భారత్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖైదీల వివరాలు అయితే మార్పిడులు చేసుకున్నారు. ఈ వివరాలు అంటే భారతదేశం దగ్గర పాకిస్తాన్కి చెందినటువంటి వారి వివరాలు, పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి భారతదేశానికి చెందినటువంటి వారి వివరాలు, ఈ ఖైదీల వివరాలు అయితే మార్పిడులు జరిగాయి. ఇందులో గత 10 సంవత్సరాలుగా 2014 నుంచి 2024 వరకు కూడా 2,661 మంది మత్స్యకారుల్ని లేదా పౌరుల్ని, అంటే పాకిస్తాన్లో శిక్షలు అనుభవిస్తున్నటువంటి పౌరుల్ని భారత ప్రభుత్వం రప్పించగలిగింది ఈ 10 సంవత్సరాలు 11 సంవత్సరాల కాలంలో. ఈ 2023 నుంచి 500 మందిని రప్పించగలిగింది. అలాగే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి వివరాలన్నీ కూడా పాకిస్తాన్ భారత్కి ఇచ్చింది, భారత్ దగ్గర ఉన్నటువంటి వివరాలన్నీ కూడా పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా భారతదేశం దగ్గర 391 మంది పాకిస్తాన్కి చెందిన వారు కావచ్చు, లేదా పాకిస్తాన్కి చెందినటువంటి వారిగా భావించిన వారు కావచ్చు, 391 మంది ఖైదీల వివరాలు భారతదేశం పాకిస్తాన్కి ఇచ్చింది. ఇందులో మత్స్యకారులు కూడా ఒక 33 మంది ఉన్నారు సపరేట్గా. వాళ్ళు కూడా పాకిస్తాన్కి చెందినటువంటి వారిగా భావిస్తున్న వారు కావచ్చు, లేదా పాకిస్తాన్కి చెందిన వారే కావచ్చు. ఆ వివరాలు మొత్తం ఇచ్చేసింది భారత్. అలాగే పాకిస్తాన్ కూడా తన దగ్గర ఉన్నటువంటి భారతదేశానికి చెందిన వారు కావచ్చు, లేదా చెందినటువంటి వారుగా భావించిన వారు కావచ్చు, 199 మంది మత్స్యకారుల వివరాలు, అలాగే 54 మంది ఖైదీలు వాళ్ళ యొక్క వివరాలు కూడా పాకిస్తాన్ భారతదేశానికి ఇచ్చింది. అంటే చూడండి, ఈ 10 సంవత్సరాల కాలంలో భారత ప్రభుత్వం ఏర్పడ్డాక, ఈ బీజేపీ ఏర్పడ్డాక పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చింది, తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి 2,661 మందిని ఇక్కడికి రప్పించడం అంటే మాటలు కాదు.